వాలువు కావ నాగమ సాకార. ఓం హర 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 మహదేవ. తెల్లని జాబిలి చల్లని గంగమగల స్వామి, నీ అందే గల స్వామి, గలమందు విషమున్న, గలమందు విషమున్న సుధలొలికే స్వామి. ఓం హర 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 మహదేవ. అద్వైతామృత విభవ కోటి భాను తేజ, శతకోటి భాను తేజ, ఆత్మానందమేయ ఆత్మానందమేయ శంభో నటరాజా. ఓం హర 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 మహదేవ. ఓం జయ శివ ఓంకార స్వామి జయ శివ ఓంకార. స్వయంభూవాలువు కావ, స్వయంభూవాలువు కావ నాగమ సాకార. ఓం హర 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 మహదేవ.
శ్రీకాంతాయ కళ్యాణాయ శ్రీనివాసాయ తే నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూర్జాయాయ సార్వభౌమాయ మంగళం. కర్పూరారుణం కరుణావతారం సంసారసారం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే ఓం భవానీ చైతన్యవాయ మందారమా శివాయ నమః శివాయ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. బోల్ గజానన మహారాజ్ కీ. హారతికి నీళ్ళు నింపండి, ఆడ గౌరీ గణపతి చూపించండి, ఇటు పెద్ద గణపతి చూపించండి. మీ హారతులు మీరు మొక్కి అక్కడే పెట్టేయండి, ఇక్కడ వచ్చి ఈ హారతి తీసుకోండి. యాని కాని పాపాని యన్మాతృపదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపం త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలన్యథా శరణం నాస్తి త్వమే శరణం తస్మాత్ కారుణ్య భావేన. అమ్మా, ఉల్టా తిరుగుతున్నావు తల్లి నువ్వే. రక్ష రక్ష విఘ్నేశ్వర రక్ష రక్ష ఆత్మరక్ష నమస్కారం కరిష్యామి నమస్కరోమి. అక్షింతలు ఇటుకొచ్చి గణపతి పాదాల మీద వేయండి. అందరూ సాష్టాంగ నమస్కారం చేయండి. మంచికో 20 గుంజలు వేయండి. చాలంటే 51 అవుతుంది. అబ్బా అంటే టైం అవుతుంది.
जननायक की जनगण करते जयकारी, जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगल मूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। विघ्नहरण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव।
एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव.
गणनायक की जनगण करते जयकारी, जय देव जय देव। मंगल करता स्वामी श्री मंगल मूर्ति, जन जन पूजे होती कामना पूर्ति। जय देव जय देव। नारायण सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव। एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि प्रथमेश्वर जगत करे सेवा। जय देव जय देव।
నమస్కారం. ఇక్కడ మేము విద్యుత్ నగర్ గణేష్ మండలి, మహిళా గణేష్ మండలి ఇక్కడ స్పెషాలిటీ 2004లో స్టార్ట్ చేసాము. అందరు లేడీస్ కలిసి ఇక్కడ వినాయకుడిని కూర్చోబెట్టుకోవడం. తర్వాత కాలక్రమేణా జెంట్స్ కూడా మాకు సహకరించడం వల్ల మొత్తం అందరం కలిసి చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ వినాయక నవరాత్రులు. దేవుడి దయ వల్ల నిరాటంకంగా ఎల్లప్పుడూ ఇలాగే మేము దేవుడి సేవ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మాణిక్య మౌలిస్ఫురత్తరనాయక శేఖరా స్మితముఖిమపి న వక్షౌరుహం పానిభ్యమలిపూర్ణ రత్నచషకం రక్తోత్పలం బిభృతం సౌమ్యం రత్నఘటస్థ రక్తచరణం ధ్యాయేత్ పరమాం అనిమాదిభిరావృత మయూకై అహమిచ్చేవ విభవయే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంప్రదాత్రీం సకుంకుమ విలేపనాలిక చుంబి కస్తూరికాం సమంద అసుతేక్షణాం సచరైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రావా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధ కారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురవిందమణి శ్రేణి కనకోటిహ్రమండితం అష్టమీ చంద్ర విభ్రజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళా గృహతోరణ చిల్లిక లక్ష్మీ పరివాహ చలన్ మీనావలోచన నవచంబక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోరుప మండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పుర ద్విజమంహితయోజ్వల కర్పూర వీటికా మోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్వర్తిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతా కాలోల ముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపనస్థిని నాద్యాలవాల రోమాలి లతా బల భుజద్వయి లక్ష రోమలతాదారకాస మున్నేయ మధ్యమ స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రవాస్క తటీ రత్నకింకిణికారమ్య రచనాదామ భూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపవరక్షిప్త స్మరతూనా భజంగిక గూఢగుల్ప కూర్మ వృష్ణ జయష్ణు ప్రపదాన్విత నగదేది సంచన్న నమజ్జన తమో గుణ పద లావణ్య శేవలి నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహంతస్థ పంచ.